ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. నీవేనా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి కోడలు? ఆరారు పళ్ళు. ఏ ఊరు మనది? షేర్పల్లి, శ్రీరంగపురం మండల్. షేర్పల్లి, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. ఏం రేటు ఉన్నాయి ఇవి?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ఒకటి ముప్పై అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? ఒకటి పది అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
ఒకటి ఇరవై ఐదు
ఒకటి ఇరవై ఐదు అయితే ఇడిచి పెడతావు. బాగోతా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? ఎల్లస్వామి. నెంబర్ చెప్పావు సార్ నీది. తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి రెండు ఒకటి ఆరు ఒకటి ఎనిమిది ఆరు. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే ఎల్లస్వామిని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నాడు. నచ్చితే కాంటాక్ట్ చేయండి ఇతను.